CM Revanth Reddy వ్యాఖ్యలకు ఇవాళ కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి హరీశ్ రావు. కేఆర్ఎంబీ సమావేశంలోనే ప్రాజెక్టులను ప్రస్తుత ప్రభుత్వం అప్పజెప్పిందని ఆరోపించారు. 15 ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి నెల రోజుల్లో అప్పగిస్తామని ఒప్పందం చేసుకున్నారని తెలిపారు. ప్రాజెక్టులను అప్పగించింది నిజం కాకపోతే ఎందుకు ఖండించలేదని హరీశ్ రావు ప్రశ్నించారు. ప్రాజెక్టులను అప్పగిస్తున్నట్లు మీటింగ్ మినిట్స్ లో ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తప్పును కప్పిపుచ్చుకునేందుకు ఎదురుదాడి చేస్తుందని ధ్వజమెత్తారు. ప్రాజెక్టులను అప్పగించేది లేదని నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం తేల్చి చెప్పిందని, కానీ అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే ప్రాజెక్టులను ఢిల్లీ చేతుల్లో కాంగ్రెస్ నేతలు పెట్టారని హరీశ్ రావు విమర్శించారు. తాము ఈ విషయాన్ని గుర్తించి మాట్లాడిన తర్వాతనే ప్రాజెక్టుల అప్పగింతపై సంతకం పెట్టేది లేదని రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసిందన్నారు. ఫిబ్రవరి 1న హైదరాబాద్లో జరిగిన కేఆర్ఎంబీ రెండవ మీటింగ్లో పవర్ హౌస్ల అప్పగింతపై మాత్రమే తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరం చెప్పిందని, నీటి ప్రాజెక్టులను అప్పగించడంపై మాత్రం అభ్యంతరం చెప్పలేదని రెండు రాష్ట్రాల ఈఎన్సీలు చెప్పారన్నారు. 17వ కేఆర్ఎంబీ సమావేశానికి తెలంగాణ తరపున ప్రిన్సిపల్ సెక్రటరీ హాజరయ్యారని చెప్పారు. అయితే కేసీఆర్ ఈ మీటింగ్కు వెళ్లి సంతకం పెట్టారని సీఎం పచ్చి అబద్దాలు చెప్పారన్నారు. కేంద్రంలో అప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ నేతలే విభజన బిల్లును రూపొందించారన్నారు. పోతిరెడ్డిపాడు ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టినప్పుడు తాము కాంగ్రెస్ ప్రభుత్వంలో లేవని, అప్పటికే 3 నెలల ముందే పదవులకు రాజీనామా చేశామన్నారు. పదవుల కోసం తాము ఎప్పుడూ అమ్ముడు పోలేదని, పార్టీలు మారలేదని తెలిపారు. తాము ప్రజల కోసం పదవులను త్యాగం చేశామన్నారు. పోతిరెడ్డిపాడుకు వ్యతిరేకంగా పీజేఆర్ మాతో గొంతు కలిపారని తెలిపారు హరీశ్ రావు. పోతిరెడ్డిపాడు అంశంపై 40 రోజులు అసెంబ్లీని స్తంభింపజేశామన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మితిమీరిన అహంకారంతో వితండవాదం చేస్తున్నారని, ఆయన భాషను ప్రజలు అసహ్యించుకుంటున్నారని చెప్పారు హరీశ్ రావు. అబద్దాల పునాదులపై రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నడుపుతున్నారని ఆరోపించారు.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మేము అప్పచెప్పేది లేనే లేదు, మేము ప్రాజెక్టులు చెప్పనే చెప్పము అని రంకెలేస్తూ ఉన్నారు. అసలు ఈ సమస్య ఎందుకు వచ్చింది? ఇవాళ మీరు స్పష్టంగా కేఆర్ఎంబి సమావేశాల్లో ప్రాజెక్టులను అప్పచెప్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ నేను అన్ని ఆధారాలతో సహా మీ ముందుకు వచ్చాను. నెల రోజుల్లోగా ప్రాజెక్టులన్నీ కేంద్రానికి అప్పగిస్తారు అని చెప్పి ఇది మినిట్స్ ఆఫ్ the meeting. లేలే ఈ మినిట్స్లో తప్పు వచ్చింది, మేము ఒప్పుకోలేదు అని చెప్పి ఢిల్లీకి ఉత్తరం రాసిండు. ఎప్పుడు రాసిండు? నేను ప్రెస్ మీట్ పెట్టిన ఈ ప్రభుత్వాన్ని కడిగితే ఆ రోజు వీళ్ళు మేల్కొన్నటువంటి పరిస్థితి. ఇది మొదటి మీటింగ్. సరే, తర్వాత ఏమైంది? మళ్ళీ కేఆర్ఎంబి సెకండ్ మీటింగ్ జరిగింది 1 ఫిబ్రవరి 2024. మనము రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలి. అన్ని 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 అబద్ధాలు, అంటే ఇలా అబద్ధాల పునాదుల మీద ప్రభుత్వాలు నడపాలనడం అనేది కరెక్ట్ కాదు. ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేయాలి, రాజకీయాల కోసం కాదు.
జలవనరుల మంత్రి అధ్యక్షతన జరిగే సమావేశానికి రెఫర్ చేయండి. ఈ కేఆర్ఎంబి ఇచ్చిన ఆర్డరే తప్పు, ఈ ఆర్డర్ మీదనే పూర్తిగా రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది, మేం ప్రాజెక్టులు అప్పచెప్పే సవాలే లేదు అని చెప్పి ఆ రోజు అప్పటి ప్రభుత్వం అంత స్పష్టంగా చెప్పింది. మరి ఇంత పచ్చి అబద్ధాలు పట్టపగలు సెక్రటరియట్లో కూర్చొని ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడడానికి తగునా? ఇంత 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 దుర్మార్గమా? రాజీనామా చేసిన 3 నెలల తర్వాత పోతిరెడ్డిపాడు జీవో. నేను ఏమన్నా రేవంత్ రెడ్డి గారు, పోతిరెడ్డిపాడు పొక్కగొట్టేటప్పుడు హరీష్ రావు, నాయిని నరసింహారెడ్డి మంత్రులుగా ఉన్నారు అన్నాడు. నేను పాపం ఆయనకు ఆ స్క్రిప్ట్ రైటర్లో డైలాగ్ రైటర్లు సరిగా లేనట్టున్నారు, కొంచెం బ్యాక్ ఆఫీస్ సరి చేసుకోవాలి ఆయన. ఏమవుతుంది ఇప్పుడు? ఆయన విలువ తగ్గుద్దా, నా విలువ తగ్గుద్దా? ప్రజలు ఏమనుకోవాలి రేపు? ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడొచ్చునా? మేము అప్పటికే 3 నెలల ముందే మా మంత్రి పదవులను తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ఉద్యమం కోసం ఏడాది కాలంలోనే పదవులు వదులుకున్న చరిత్ర మాది. పదవుల కోసం పెదవులు మూసుకున్నది, పదవుల కోసం పార్టీలు మారిన చరిత్ర నీకు నీ మంత్రివర్గ సభ్యులకు ఉన్నది, మాకు లేదు. Yes, I agree. ఒకే ఒక్కడు కొట్లాడిండు పీజేఆర్, మీరందరూ పెదవులు మూసుకున్నారు. నువ్వు తెలుగుదేశంలో ఉన్నావు, మిగతా నీ క్యాబినెట్ సహచరులంతా కాంగ్రెస్ పార్టీలో ఉండి పెదవులు మూసుకున్నారు. కొట్లాడింది మేము, మాతో పాటు గొంతు కలిపినోడు ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఒక్కడే. కానీ ఆయన ఏ రకంగా మాట్లాడిండా? మేము మంత్రులుగా ఉండి మేము పెదవులు మంత్రులుగా మేము లేము, అంతకు 3 నెలల ముందే రాజీనామా చేసినాం. రాజీనామా చేసి ఊరుకోలే మేము, అసెంబ్లీలో పేగులు దిగదాకా కొట్లాడినాం. విభజన బిల్లును ప్రధానంగా జయరాం రమేష్ గారు, చిదంబరం గారు, దిగ్విజయ్ సింగ్ గారు, ప్రణబ్ ముఖర్జీ గారు వారి పర్యవేక్షణలో ఆ రోజు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ బిల్లు రూపొందించబడ్డది. అఫ్కోర్స్ ఇది రేవంత్ రెడ్డి గారికి తెలిసే అవకాశం లేదు, ఎందుకంటే ఆయన అప్పుడు తెలంగాణ ఉద్యమంలో లేడు, అంతకంటే కాంగ్రెస్ పార్టీలో లేడు. ఇప్పుడు అడ్డంగా దొరికిపోయి నేను ఒక్కొక్క ఆధారాలతో సహా పెట్టి మీకు కనీసం అసెంబ్లీ కన్నా మంచిగా ప్రిపేర్ అయ్యి రండి, మేము కూడా ప్రిపేర్ అయ్యి వస్తాం. అసెంబ్లీ వేదికగా ఎవరు మంచో ఎవరు చెడో, ఏది నిజమో ఏది అబద్ధమో అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుకుందాం. బాగా ప్రిపేర్ అయ్యి రండి, మీ స్క్రిప్ట్ రైటర్లను మార్చుకోండి, మంచిగా ప్రిపేర్ అయ్యి వస్తే మేము కూడా ప్రిపేర్ అయ్యి వస్తాం. మీరు ఏ డేట్ పెడతారో పెట్టండి, అన్ని రకాల చర్చలకు ఎన్ని గంటలైనా మాట్లాడడానికి మేము సిద్ధం.